హాయ్ అండి, ఈరోజు అయితే ఎవిక్షన్ ఫ్రీ పాస్ గేమ్ అయితే జరిగింది. చాలా రసవత్తకరంగా జరిగింది. దీంట్లో ప్రేరణ మెగా చీఫ్ అయినందువల్ల బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, దాంట్లో పాము ఇచ్చారు కదా, ఒక పాము ఉందన్నమాట. పెద్ద పాము దాంట్లో గుడ్లు వేస్తే వాళ్ళు ఎవిక్షన్ ఫ్రీ పాస్ గేమ్ నుంచి అవుట్ అయిపోతారనమాట. వాళ్ళు గేమ్ ఆడే ఛాన్స్ ఉండదు, వాళ్ళ ఎవిక్షన్ ఫ్రీ పాస్ వాళ్ళకి రాదన్నమాట. అయితే ఫస్ట్ వచ్చేసి ప్రేరణకు వచ్చేసి ఫైవ్ మెంబర్స్ గుడ్లు లోన్ వేయమంటారు. ఆ పాము ఏమంటుంది అంటే, బిగ్ బాస్ పాము ఏంటి ప్రేరణ, లేకపోతే మీరు తీవ్ర పరిమాణాలు ఎదుర్కొంటారని భయపెడుతుంది అనమాట ప్రేరణకు. ఇక ప్రేరణ ఏం చేస్తుంది అంటే ఒక్కొక్కళ్ళది ఐదుగురి గుడ్లు ఆ పాముకు సమర్పిస్తుంది. అప్పుడు వాళ్ళు ఐదుగురు అన్న ఐదుగురు ఎవిక్షన్ ఫ్రీ పాస్కు అర్హులు కారన్నమాట. ఫస్ట్ ప్రేరణ ఏం చేస్తుంది అంటే, ఆమెకు నచ్చని వాళ్ళు కావచ్చు, ఆమె ఇష్టం ఉన్న వాళ్ళను ఫైవ్ మెంబర్స్ని త గుడ్లను ఆ పాముకి పాముకి ఇచ్చేస్తుంది అనమాట. పాము మింగేస్తుంది. ఫస్ట్ ఎవరెవరు ఇస్తుంది అంటే ఫస్ట్ విష్ణుప్రియది ఇస్తుంది. విష్ణుప్రియకు ప్రేరణ కొద్దిగా పడదు కాబట్టి ఫస్ట్ విష్ణుప్రియది ఇస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆలోచించి గంగావతి ఇస్తుంది. గంగావతి ఎట్లా కొద్దిగా గేమ్ ఆడతలేదు కాబట్టి గంగావతి ఇస్తుంది. సెకండ్ థర్డ్ వచ్చేసి పృథ్వీ, ఫోర్త్ గౌతమ్ అండ్ హరితేజ. ఈ ఫైవ్ మెంబర్స్ అయితే ఇస్తుంది. కొద్దిగా ఆమెకు పడని వాళ్ళు కావచ్చు, ఆమెకు నచ్చని వాళ్ళు కావచ్చు, ఆమె ఇష్ట ప్రకారం అయితే ఐదుగురి గుడ్లు పాముకు సమర్పించేస్తుంది అనమాట. వీళ్ళు వీళ్ళ ఐదుగురు ఎవిక్షన్ ఫ్రీ పాస్ గేమ్ ఆడడానికి అర్హులు కారన్నమాట. తర్వాత ఏంటంటే ఒక్కొక్క గుడ్డు పైనుంచి పడుతుంది అన్నమాట. పడ్డ వాళ్ళు ఎవరైతే ఒకళ్ళు ఆ గుడ్డు తీసుకుంటే ఆ గుడ్డు పైన వాళ్ళ ఫోటో ఉంటుంది. వాళ్ళు ఇద్దరు కలిసి నెక్స్ట్ ఎవరిది గుడ్డు వేయాలో వాళ్ళు డిసైడ్ చేయాలన్నమాట. అప్పుడు వాళ్ళు వేస్తే వాళ్ళు కూడా గేమ్ ఆడడానికి అర్హత ఉండదు అన్నమాట. ఫస్ట్ వచ్చేసి నబీల్ తీసుకుంటాడు, నబీల్ అవినాష్ తీసుకుంటాడు అనమాట. అవి నబీల్ అవినాష్ తీసుకుంటే వాళ్ళిద్దరు లాస్ట్కి డిసైడ్ అయ్యి అవి నబీల్ అవినాష్ లాస్ట్కి డిసైడ్ అయ్యి యష్మి చేస్తారన్నమాట. యష్మి చేస్తారు. తర్వాత ఏమవుతుందంటే నిఖిల్ గౌతమ్ నెక్స్ట్ గౌతమ్ తీసుకుంటాడు. పరిగెత్తి గౌతమ్ తీసుకుంటే నిఖిల్ తీసుకుంటాడు. వీళ్ళిద్దరు కలిసి డిసైడ్ డిసైడ్ చేసి టేస్ట్ గౌతమ్ నిఖిల్ వచ్చేసి టేస్టీ తేజ అంటాడు. నిఖిల్ నాది కూడా వేయచ్చు, నాకు కూడా ఇంట్రెస్ట్ లేదంటే గౌతమ్ ఒప్పుకోడు అనమాట. అట్లా ఎట్లా వేస్తావు నువ్వు, అట్లా సాక్రిఫైస్ చేసేది ఏం లేదు, అట్లా సాక్రిఫైస్ చేస్తే నాకు కప్పిచ్చేయాలి ఎవరన్నా అంటే అట్లా లేదని ఆయన నిఖిల్ లాస్ట్కి అయితే టేస్టీ తేజ సెలెక్ట్ చేస్తే టేస్టీ తేజ చేసేస్తారనమాట. నెక్స్ట్ విష్ణుప్రియ పృథ్వీకి ఇద్దరికి కూడా ప్రేరణ పడదు కాబట్టి ప్రేరణ చేసేస్తారు. వీళ్ళిద్దరికి ప్రేరణ అంటే ఇష్టం ఉండదు కాబట్టి. నెక్స్ట్ హరితేజ రోహిణి అయితే అవినాష్ చేస్తారు. ఆ రోహిణికి ఇష్టం ఉండదు కానీ హరితేజ కంపల్సరీ వేయవలసిందే, ఇప్పటి వరకు నామినేషన్స్లోకి వెళ్ళాడని వేయించేస్తారు. యష్మి అండ్ టేస్టీ తేజ అయితే ఇద్దరు కలిసి యష్మి రోహిణి చేస్తుంది, టేస్టీ తేజ నిఖిల్ చేస్తారు. వాళ్ళిద్దరు ఒకరిది ఒకళ్ళు కమ్యూనికేషన్ లేకుండా వేసేస్తారు. లాస్ట్కు నబీల్ ఒక్కడు మిగిలాడు, ఇంకా అయితే అనౌన్స్ చేయలేదు నబీల్ పేరు. ఇలా జరుగుతుందండి. Thank you.